ఏఐ టెక్నాలజీ, కృత్రిమ మేధ తెలుగులో చెప్పాలంటే మొత్తం ఇప్పుడు ఇదే ప్రపంచాన్ని శాసించబోతుందా? అయితే తాజాగా శాస్త్రజ్ఞులు చెబుతున్న లెక్క ఏంటి అంటే ఏఐకి సంబంధించి రెండు వేల ముప్పై కల్లా మనిషి సగటు జీవిత కాలం రెట్టింపయ్యే అవకాశం ఉంటుంది ఈ ఏఐ ద్వారా అనేది. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు కదా, ఎక్కువ పెద్దల్ని ఆశీర్వదించమంటే నిండు నూరేళ్ళు చల్లగా ఉండు నాయన అంటారు. అలాగా నిజంగానే నిండు నూరేళ్ళు కాదు, అవసరమైతే నూట యాభై ఏళ్ళు బ్రతకచ్చు. అంటే మన ఆయుర్దాయం ఏదైతే ఉంటుందో మనిషికి పూర్ణాయుర్దాయం అంటే వందేళ్ళు అనేది చాలామంది భావన. కానీ స్వాతంత్రం వచ్చే నాటికి భారతీయుల సగటు జీవితకాలం ముప్పై రెండు సంవత్సరాలు. మెరుగైన జీవనానికి అవసరమైన సౌకర్యాలు, సరైన వైద్య సదుపాయాలు లేకపోవడం, తరచూ ప్రబలే అంటువ్యాధులు, ఇలా రకరకాల కారణాల వల్ల ఒక్క మన దేశంలోనే కాక ప్రపంచంలోనే చాలా దేశాల్లో డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల క్రితం దాకా సగటు జీవితకాలం తక్కువగా ఉండేది. కానీ వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులైతే వస్తున్నాయి, పరిశోధనలు చేస్తున్నారు. నూతన సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేసే సరికొత్త వైద్య ఉపకరణాలు, రకరకాల వ్యాధులను అరికట్టే టీకాలు అందుబాటులోకి రావడం వల్ల, మనలో ఆరోగ్యం పట్ల పెరిగిన స్పృహ వల్ల సగటు జీవి తన జీవిత కాలాన్ని గణనీయంగా పెంచుకుంటున్నారు. డెబ్బై నుంచి ఎనభై ఏళ్ల క్రితంతో పోలిస్తే శిశు మరణాల రేటు బాగా తగ్గిపోయిందట. భారతీయుల సగటు జీవిత కాలం ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అయితే తాజాగా హాంకాంగ్లో అంటే హాంకాంగ్లో చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే దక్షిణ కొరియా పౌరులు ఎవరైతే ఉంటారో ఎనభై ఐదేళ్ల సగటు జీవిత కాలంతో ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిచారట. అలాగే తదుపరి దశ ఏంటి అంటే ఏ టెక్నాలజీ సాయంతో మనిషి జీవిత కాలాన్ని మరింత పెంచవచ్చు అంటే ఈ ప్రశ్నలకు సమాధానం కృత్రిమ మేధ అంటే ఏ టెక్నాలజీ అనేది శాస్త్రవేత్తలు చెబుతున్న మాట. ఏఐ వల్ల రెండు వేల ముప్పై నాటికి అంటే కేవలం వచ్చే ఐదేళ్లలోనే మానవ జీవితకాలం రెట్టింపు అవుతుందని అంచనా వేస్తున్నారు. అంటే దాదాపుగా నూట యాభై సంవత్సరాలు మనం అనుకునే పూర్ణాయుష్ కంటే యాభై ఏళ్ళు ఎక్కువ ఆధునిక వైద్యం వల్ల జీవితకాలం పెరుగుతుందట. దాంట్లో ఒక అర్థం ఉంది. మరి కృత్రిమ మేధతో జీవితకాలం ఎలా రెట్టింపు అవుతుంది అంటే వేలాది పత్రాలను సైతం వేగంగా పరిశీలించి క్షణాల్లో విశ్లేషించే శక్తి ఏఐకి ఉంది అనేది చెప్తున్నారు. ఆ శక్తిని వినియోగించుకోవడం ద్వారా సరైన చికిత్స లేని పలు ఆరోగ్య సమస్యలకు కొత్త కొత్త పరిష్కారాలు కనుగొనవచ్చు అని, కొన్ని సమస్యలు అసలు తలెత్తకుండా ముందు జాగ్రత్త పడచ్చని, తద్వారా మనుషులు లైఫ్ స్పాన్ని పెంచడం సాధ్యం అనేది వాళ్ళు చెబుతున్నమాట. ఇక్కడ అంటే వీళ్ళు మెడికల్గా అయితే కొన్ని లాజిస్టిక్స్ అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా ఏ టెక్నాలజీ అందుబాటులోకి రావడం వల్ల ఒక రకంగా మానవ జీవనంలో వచ్చే మార్పులే కాదు, మనిషి ఆయుష్ కూడా పెరుగుతుంది అంటున్నారు శాస్త్రజ్ఞులు.